శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర నాలుగవ భాగము. శ్రీ స్వామివారి పుట్టు పూర్వోత్తరాలు. మాలకొండలో శ్రీ స్వామివారిని కలిసి వారి ద్వారా ఎన్నో ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకుని ఆ సాయంత్రానికి తిరిగి మొగిలిచెర్ల గ్రామం చేరారు శ్రీధర్రావు ప్రభావతి దంపతులు. మొదటిసారి శ్రీ స్వామివారిని మాలకొండలో చూసిన తర్వాత శ్రీధర్రావు గారు స్వామివారి గురించి మాలకొండ స్థానికుల వద్ద కొంత సమాచారం సేకరించారు. ముఖ్యంగా కామినేని యాగంటి అనే అతను శ్రీ స్వామివారి అవసరాలు చూస్తూ ఉండేవాడు. యాగంటిది పెద్ద సంసారం. శనివారం నాడు కొండ మీద కొండ క్రింద మెట్లదారి ప్రక్కన కొబ్బరికాయలు, పూజా ద్రవ్యాలు, మాలకొండకు వచ్చే భక్తులకు కావలసిన ఇతర సామాగ్రి అమ్ముకునే దుకాణం నడుపుకుంటూ తన సంసారం నెట్టుకొచ్చేవాడు. శ్రీ స్వామివారు మాలకొండకు వచ్చిన తర్వాత ఆయనకు సేవ చేస్తున్నాననే భావంతో మెలిగేవాడు. స్వామివారు యాగంటిని ఒక గృహస్థుగా చూసేవారు. యాగంటి ద్వారా శ్రీధర్రావు గారికి శ్రీ స్వామివారి గురించి ఒక అవగాహన ఏర్పడింది. ఈ లోపల శ్రీ స్వామివారి తమ్ముడు పద్మయ్య నాయుడు స్వామివారి కోసం రావడం, శ్రీధర్రావు గారు పరిచయం కావడం, వారి కుటుంబం గురించిన పూర్తి వివరాలు చెప్పడం జరిగింది. కడప జిల్లా సిద్ధవటం తాలూకా ఇసుకపల్లె గ్రామంలో తుమ్మల వేముల నాయుడు మోతుబరి రైతు, పెద్ద మనిషిగా కూడా పేరు తెచ్చుకున్నవాడు. భార్య వెంకట సుబ్బమ్మ భర్తకు తగ్గ ఇల్లాలు. ఐదుగురు సంతానం, అందరూ మగపిల్లలే. పెద్ద కుమారుడు వెంకట కృష్ణయ్య నాయుడు, రెండవ కుమారుడు రామకృష్ణ నాయుడు, మూడవ కుమారుడు రాజగోపాల నాయుడు, నాలుగవ కుమారుడు వేణుగోపాల నాయుడు. ప్రస్తుతం మనం శ్రీ స్వామివారుగా పిలుచుకుంటూ ఉన్న వ్యక్తి ఇతనే. పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరంలో వెంకట సుబ్బమ్మ గర్భాన జన్మించారు. భవిష్యత్తులో అవధూతగా మారి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందరికీ అందించడానికి తన నాలుగవ సంతానమైన ఈ బాలుడు కారణం కాబోతున్నాడని ఆ తల్లికి అప్పుడు తెలియదు. తెల్లని మేనిఛాయతో తేజస్సు కలిసి బోసినవ్వులు చిందించే ఈ బాలుడు అల్పాయుష్కుడని కూడా ఆ దంపతులకు తెలియదు. తాము ఒక అవధూతకు జన్మనిచ్చి తమతో పాటు తమ వంశాన్ని కూడా తరింపచేశామని వేముల నాయుడు వెంకట సుబ్బమ్మ దంపతులకు తెలియదు.
ఐదవ కుమారుడు పద్మయ్య నాయుడు. ఆ ఐదుగురు సంతానంలో నాలుగవ వాడైన వేణుగోపాలనాయుడికి చిన్నతనం నుంచే, అంటే ఐదేళ్ల ప్రాయంలోనే దైవం మీద ఆసక్తి కలిగింది. అప్పుడు ఆ బాలుడి మనస్సులో పడిన భక్తి బీజం క్రమంగా వేళ్లూనుకొని అతని జీవితాన్నే మలుపు తిప్పేసింది. అందరు పిల్లలు ఆటలాడుకునే సమయంలో ఈ పిల్లవాడు మాత్రం దీర్ఘమైన ఆలోచనలో ఉండేవాడు. ఎక్కువగా ఏకాంతంగా గడిపేవాడు. విభిన్నంగా కనిపిస్తున్న వేణుగోపాలనాయుడి ప్రవర్తనకు తల్లిదండ్రులకు కొద్దిగా ఆందోళన కలిగించినా దైవం పట్ల అతనికున్న భక్తి ప్రపత్తులు చూసి మురిసిపోయేవారు. అన్నలందరూ చదువుకుంటూనే తండ్రికి వ్యవసాయంలో చేదోడు వాదోడుగా ఉండేవారు. ఇంటి పని, పాడి పని, పిల్లల పెంపకంతో వెంకట సుబ్బమ్మకు తీరుబడి ఉండేది కాదు. శ్రీ స్వామివారికి ఎనిమిది తొమ్మిదేళ్ల ప్రాయంలో తండ్రి వేముల నాయుడు మరణించారు. పెద్దవాడైన వెంకటకృష్ణయ్య నాయుడు, రెండవ వాడైన రామకృష్ణ నాయుడు మీదే సంసార బాధ్యతలు పడ్డాయి. సహజంగానే కుటుంబానికి ఉన్న పెద్ద దిక్కు మరణించడంతో సంసారం కొద్దిగా ఒడిదుడుకులకు లోనయ్యింది. ఇసుకపల్లెలో ఉండే పొలం రామకృష్ణనాయుడికి ఒప్పజెప్పి తల్లిని తమ్ముళ్లను తీసుకుని వెంకటకృష్ణయ్య నాయుడు నెల్లూరు జిల్లా కొండాపురం మండలం తూర్పు ఎర్రబల్లె గ్రామానికి వలస వచ్చాడు. అక్కడే పొలం తీసుకుని వ్యవసాయం ప్రారంభించాడు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్లు త్వరలోనే ఆర్థికంగా నిలదొక్కుకున్నాడు. ఊరు మారినా శ్రీ స్వామివారి పరిస్థితిలో మాత్రం మార్పు లేదు. చదువు మీద ధ్యాసే లేదు. భక్తి మార్గమే తన ముక్తి మార్గమని ఆ వయసులోనే తెలిసిపోయింది. ఆధ్యాత్మిక గ్రంథం కనపడితే చాలు వెంటనే చదివేసేవారు. ఒక్కసారి చదవగానే మొత్తం గ్రంథం కంఠస్థమైపోయేది. అదే బడికి వెళ్ళి తరగతిలో బలవంతాన కూర్చోబెట్టినా ఒక్క ముక్క బుర్రకెక్కేది కాదు. ఇది కాదు, ఇది కాదు అనుకుంటూ తన భవిష్యత్ మార్గాన్ని నిర్దేశించే చదువు కావాలి తనకు. అది చూపించే మార్గదర్శి కోసం స్వామివారు ఎదురు చూడసాగారు. సర్వం శ్రీ దత్తకృప. మోక్ష సాధనలో మొదటి మెట్టు. శ్రీ స్వామివారికి పదమూడు ఏండ్లు వచ్చేసరికి కుటుంబ సభ్యులకు ఆయన తత్వం అర్థం కాసాగింది. ఈ బాలుడికి భక్తి మీద అనురక్తి ఉంది కానీ చదువు మీద ధ్యాస లేదని. ఆ వయసులోనే మాంసాహారం విడిచిపెట్టేశారు. కేవలం సాత్వికాహారం భుజించడం అలవాటు చేసుకున్నారు. కాని కాషాయం కట్టిన ప్రతి వ్యక్తి దగ్గర ఆధ్యాత్మిక బోధ చేయమని అడగటం ప్రారంభించారు. అప్పుడు శ్రీ స్వామివారి పెద్దన్నయ్య గారు దగ్గరకు పిలిచి కనపడ్డ ప్రతివాడు గురువు కాదని, ముందుగా దైవాన్ని ప్రార్థించడం అలవాటు చేసుకోమని మృదువుగా చెప్పారు. ఈ మాటలు శ్రీ స్వామివారికి సూటిగా తగిలాయి.
ఎర్రబల్లె గ్రామంలోనే బాల్య వితంతువైన ఎల్లకర లక్షమ్మ అనే వృద్ధురాలు నిరంతర దైవనామస్మరణలో కాలం గడుపుతూ ఉండేది. ప్రతి నిత్యం నిష్ఠతో పూజ చేసేది. ఆధ్యాత్మిక గ్రంథాల్లోని సారాన్ని గ్రహించిన లక్షమ్మ అహంకారరహితంగా నిరాడంబరంగా జీవనం సాగించేది. ఆమె దృష్టిలో శ్రీ స్వామివారు పడ్డారు. మొదట కొంతకాలం పాటు శ్రద్ధగా ఈ బాలుడి గురించి పరిశీలించింది. ఆవిడకు ఈ బాలుడు సామాన్యుడు కాదని, సాక్షాత్తు ఆ దత్తాత్రేయుడి అంశ ఇమిడినట్లుగా ఉన్న ఒకానొక దైవకళ ఇతనిలో ఉట్టిపడుతోందని గమనించింది. శ్రీ స్వామివారిని చేరదీసింది. శ్రీ స్వామివారికి తాను తల్లి ఒడిలోకి చేరినట్లు భావించారు. మోక్ష సాధనకు ఆచరించవలసిన మార్గాలను లక్షమ్మగారు శ్రద్ధతో శ్రీ స్వామివారికి బోధించింది. శ్రీ స్వామివారు తాను చెప్పిన విషయాలను ఆకలింపు చేసుకోవడము, ఒక్కమారు వినగానే హృదయస్థం చేసుకోవడము, తనకున్న అనుమానాలను వినయపూర్వకంగా అడిగి జవాబు తెలుసుకోవడము చూసిన లక్షమ్మ గారికి తన ఊహ సరైనదేనని, ఇక ఎక్కువ కాలం ఉపేక్షించకుండా ఈ బాలుడిని సరైన ఆశ్రమంలో చేర్పించి మరింతగా సాధన చేయిస్తే అతను గురుస్థానం పొందుతాడని నిర్ణయానికి వచ్చి శ్రీ స్వామివారి కుటుంబ సభ్యులతో ఆ మాటే చెప్పింది. ఈ లోపల శ్రీ స్వామివారు రోజూ ధ్యానం చేయడం ప్రారంభించారు. తనకనువైన ప్రదేశం కనబడగానే ధ్యానంలోకి వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. అది నిమిషాలు కావచ్చు, గంటలు కావచ్చు, అలా నిశ్చలంగా కూర్చుండిపోయేవారు. ఎర్రబల్లె గ్రామస్తులలో కొందరు హేళన కూడా చేయసాగారు. శ్రీ స్వామివారు అవేమీ తనకు పట్టనట్టు ఉన్నా కుటుంబ సభ్యులకు మనస్తాపం కలుగుతుంది కదా. అప్పుడే లక్షమ్మగారు తన సలహాను శ్రీ స్వామివారి అన్నయ్యకు చెప్పారు. చక్కటి రూపంతో ఉన్న తమ పిల్లవాడిని సన్యాసిగా మార్చడం ఎవరికి ఇష్టముంటుంది? కాని ఈ బాలుడేమో అటు వ్యవసాయానికి ఇటు చదువుకు రెండింటికి పనికి రాకుండా పోతున్నాడు. సరే, ఆఖరి ప్రయత్నంగా మెట్రిక్ పరీక్షకు కూర్చోబెడదామని, అది పాస్ అయితే పై చదువులు చదివించి తమ దారిలోకి తెచ్చుకుందామని అనుకుని శ్రీ స్వామివారితో ఆ మాటే చెప్పారు. తనకు ఈ లౌకిక చదువుల మీద ఆసక్తి లేదని, తన మార్గం వేరని తెగేసి చెప్పేశారు. లక్షమ్మ గారి సలహా ప్రకారం తానొక ఆశ్రమంలో చేరి తన ఆధ్యాత్మిక సాధనను మెరుగుపరుచుకొని మోక్ష మార్గాన్ని చూసుకుంటానని ఖరాఖండిగా తేల్చేశారు. ఇప్పటికిప్పుడు ఈ బాలుడిని అక్కున చేర్చుకునే ఆశ్రమం ఎక్కడ ఉంది? ఈ ప్రశ్నకు కూడా లక్షమ్మ గారే జవాబు చూపించారు. శ్రీ కాళహస్తి సమీపంలోని ఏర్పేడులో గల వ్యాసాశ్రమంలో చేర్చమని చెప్పారు. సరేనన్నారు. వ్యాసాశ్రమంలో అడుగుపెట్టారు శ్రీ స్వామివారు.
ఇంతకాలం ధ్యానం కోసం అటూ ఇటూ తిరిగిన శ్రీ స్వామివారికి ఆ వ్యాసాశ్రమం తన కోసమే నిరీక్షిస్తున్నట్లు తోచింది. మనసులో తాను చేరవలసిన చోటుకే చేరాననే సంతోషం కలిగింది. ఇది తన ఆధ్యాత్మిక జీవనయానంలో మొదటి మజిలీ అని నిశ్చయానికొచ్చారు. తనకు ఈ మార్గం చూపిన లక్షమ్మ గారికి మనసారా నమస్కారం చేసుకున్నారు. సర్వం శ్రీ దత్తకృప.